Kurnool bus ప్రమాద ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు చెప్పేందుకు మంత్రి transport minister Ponnam Prabhakar గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మినిస్టర్ గారు చెప్పండి, కర్నూలు ప్రమాదానికి సంబంధించి మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది ఏంటి?
దురదృష్టకర సంఘటన. ముందుగా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తా ఉన్నా, మృతులందరికీ సానుభూతి సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా ఎందుకంటే long journey, speed, night time ఇవన్నీ కొంత ప్రికాషన్స్ తీసుకునేటువంటి పరిస్థితి ఉండాలని ఒక రవాణా శాఖ మంత్రి నేను కూడా కోరుతాను. అందుకు సంబంధించి కేంద్ర రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారు కూడా కొంత ఇటువంటి వాటి పట్ల కొంత నిబంధనలు మార్చైనా కఠినమైనటువంటి విధంగా యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేసే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఉన్నా.
సార్, అంటే ఇప్పుడు అక్కడ రోడ్డు ప్రమాదానికి సంబంధించి మనకు ప్రత్యేకంగా ఒక వెహికల్ వచ్చి ఢీకొంది, ఢీకొంటుంటే మంటలు వచ్చాయని చెప్తున్నారు సార్. సో ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఇప్పుడు ఏమైనా బస్సులు చెక్కింగ్ కానీ ఇలాంటి కార్యక్రమం ఏమైనా చేయాలని అధికారులను ఆదేశించారు.
తప్పకుండా గతంలో కూడా స్పెషల్ డ్రైవ్ తీసుకున్నాము. రోజువారీ చేయడం వల్ల వేధింపులు జరుగుతున్నాయి అనేటువంటి ఆరోపణ వచ్చే పరిస్థితి ఉన్నది. వారి బాధ్యత బస్సు ట్రావెల్ చేసి ప్యాసింజర్ లైఫ్ను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు సోషల్ రెస్పాన్సిబిలిటీ బస్ ఓనర్స్ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, హెచ్చరిస్తూ ఉన్నా. సో వార్నింగ్, మీరు మీ యొక్క బస్ ఫిట్నెస్ కానీ తదితర అంశాల పట్ల మీకు మీరుగా స్వచ్ఛందంగా ఒకవేళ అన్ని నియమ నిబంధనలు పాటించకపోతే రవాణా శాఖ చాలా సీరియస్గా యాక్ట్ అవుతుంది. ఇది హరాస్మెంట్ కాదు, ఇది యాక్షన్, ఇది enforcement to save human life.
అంటే సార్, యాక్చువల్గా ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు విపరీతమైన స్పీడ్ వెళ్తున్నారు, ఈ స్పీడ్లో బస్ కంట్రోల్ కావడం లేదన్న ప్రధానమైన ఆరోపణ ఉంది. దీనిపై మనం ఎలాంటి చర్యలు తీసుకుంటాం?
ఇన్సిడెంట్ జరిగిందంటే ఏది కూడా అంత స్పీడ్లో కంట్రోల్ కాదు. అట్లా అని ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్ళేటువంటి వాళ్ళు ఎర్లీ ప్రయాణం స్టార్ట్ చేస్తే వాస్తవంగా ఎర్లీగా రీచ్ కావచ్చు. బస్సు లేట్ నైట్గా స్టార్ట్ కావడం, అక్కడ ఎర్లీ రీచ్ కావడము, ఇవన్నీ కాంపిటీషన్, అన్హెల్తీ కాంపిటీషన్స్ వల్ల ఈ పరిస్థితి జరుగుతుంది. దాన్ని కూడా స్ట్రీమ్లైన్ చేసి ఇక్కడ అవుట్ ఎంట్రీ, అవుట్ ఎగ్జిట్, అక్కడ ఎంట్రీ టైం సెట్ చేసి, ఉదా ఉదాహరణకు తిరుమలలో ఘాట్ రోడ్ ఎక్కడప్పుడు ఎంత సమయం దానికి సంబంధించి రక్షణ పరంగా ఉందో అటువంటి చర్యలు కూడా తీసుకోవడానికి నేను తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రవాణా శాఖ కమిషనర్ను కూడా వెంటనే సమీక్షించుకొని నియమ నిబంధనలు తయారు చేయమని చెప్పి కోరుతాం.
ఇది మినిస్టర్ గారు చెప్తుంది. ప్రమాదానికి సంబంధించి అధికారులతో మాట్లాడటం జరుగుతుంది. క్షతగాత్రులకు కానీ అక్కడ గాయపడ్డ వారికి కానీ మిగతా వారికి తక్షణ సహాయ చర్యలు తెలంగాణ ప్రభుత్వం నుంచి అందుతున్నాయని మినిస్టర్ గారు వెల్లడించారు. Rangarao, ETV news, Hyderabad.